అతను చంపినప్పుడు ఆ రక్తం ఏదైతే ఉన్నదో మా అన్న మీద పడేసరికి ఇట్లా గుంజితే మొత్తం కట్ అయిపోయింది. హాయ్ అండి, నమస్తే, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో ఇది మాత్రం నేను హైదరాబాద్ నుండి తీసుకొచ్చిన. ఆల్మోస్ట్ ఇది తీసుకొచ్చినప్పుడు వీడియో కూడా పెట్టినా నేను. చేతులు కింద పెట్టిందంటే కథం. నేను కాబట్టి కొంచెం భయపడుతుంది, కానీ వేరే వాళ్ళు ఉంటే మాత్రం చెయ్యి కిందికి పెట్టిందంటే కథమే. బ్లాక్ది జాక్, ఇది బ్రౌనీ. ఒక్క కోతి రాదండి ఈ ఏరియాలో. అసలు మా ఏరియాలో మొత్తం కంప్లీట్గా ఒక్కరింటికాడ పుప్పడి చెట్టు కనీసం ఒక ఆకుతో కూడా కనిపించని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మొత్తం కోతులు వచ్చిందంటే ఒక 200-300 కోతి, అసలు మా కోతులే అసలు అవుపడపోయేది. ఏదైనా సర్కస్ ఉన్నప్పుడు మాత్రమే మనం పోయి సపరేట్గా చూసే పరిస్థితి ఉండే. అట్లాంటిది ఒక 10-15 కోతులు ఎగబడుతున్నాయి. అందుకోసం నేను ఇవి పెంచడం జరుగుతుంది. ఎక్కువ బాండింగ్ ఏంటంటే పాతిల్లు ఇంతకుముందు వేరే చోటు ఉండే, అది పొలానికి ఆనుకునే ఉంటుంది. చివరి ఇల్లు మాది. అటు పక్కకు చూసిందంటే కట్టుగాలువ. 1991 అనుకుంటానండి. మా నాన్నమ్మ దగ్గర నేను పడుకున్నా. వయసు 4-5 సంవత్సరాలు ఉంటుంది. మా తాత దగ్గర మా పెద్దన్న పడుకున్నాడు. మా అమ్మ నాన్నలతో మా చిన్న ఉండే. కార్తీక మాసం టైంలో ఒక 2 రోజులు అయితే నోములు అన్న టైంలో 3:30 నుండి 4 గంటల ప్రాంతాన నాకు గుర్తు ఏంటంటే గాలాడక ఊకే చెద్దర్ కిందకి తీసేవాడిని. సేమ్ అప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే నేను అదే విధంగా తీస్తూ ఉంటే ఇక వీడు ఇట్లనే తీస్తాడు కావచ్చు అనే ఆలోచనతోని మా నాన్నమ్మ ఏం చేసిందంటే లైట్గా వదిలిపెట్టింది. కానీ అసలు తీసింది నేను కాదు, దొంగలు. గంటీలు ఉండే, బంగారు గంటీలు, రెండు చెవులు పట్టి లాగితే ఇక్కడ మొత్తం కట్ అయిపోయింది. రెండు చెవులు ఇట్లా బలంగా గుంజితే ఏమున్నది, అది ముసలోళ్ళకి ఎట్లుంటుంది, ఇట్లా లూజ్గా ఉండే, ఇట్లా గుంజితే మొత్తం కట్ అయిపోయింది. కట్ అయిపోయిన తర్వాత దొంగలు రో దొంగలు రో అని చెప్పేసి ఉరికేసరికి మాకు అటు సైడ్ అంతే కదా, నేను చెప్పినా కదా అంతా కట్టుగాలువ, అంతా ఓపెన్ ప్లేస్ అన్నట్టు, పంట పొలాలు. అప్పుడు ఆ రోజులలో మళ్ళా మొత్తం వరలు కూడా కాదు, పత్తులు, అదేవిధంగా మొక్కజొన్నలు. అంటే ఒక్కొక్కరి కనీసం మనం నైట్ అందులోకి వెళ్ళిందంటే, మా గడప దాటి పక్కకి వెళ్ళిందంటే మనం కనిపించరు ఇక మనిషి. దొంగలు రో దొంగలు రో అని చెప్పేసి అరుస్తూ ఉండి వాళ్ళని తరుముతూ ఉండి కొంత దూరం, వాస్తవానికి ఒక 200 మీటర్ల దూరం వరకు ఆ పొలంలోనే పరిగెత్తిన పరిస్థితి ఉన్నది. మా పెద్దమ్మ మా అక్క ఉండే, బంగారం పోతే పోయింది కానీ ఏమన్నా అయిందా అన్నట్టుగా వాళ్ళు ఉరికొచ్చి లోపలికి వచ్చేసరికి కరెంటు పోయింది. అసలు కరెంటు కూడా ఏం లేదు. అప్పుడు ఏంటంటే మనకు మామూలుగా సింగిల్ ఫేస్ ఉంటుంది కదా, మాకు వ్యవసాయ బావికి సంబంధించిన కరెంటుకే ఆ వైర్లకే సింగిల్ ఫేస్ ఒకటి తట్టించి ఒకటి నూటలు పెట్టుకునేది అన్నట్టు. నూటలు పెట్టుకుంటే అది డిమ్ము వెళ్ళేది లైట్. ఉదయం అయ్యేసరికి అసలు లైటే ఉండకపోయేది. కొన్ని బొగ్గులు ఇట్లా వేసి అక్కడ ఇనుప సలాకు పెట్టి ఆ ఎర్తింగ్ ఇచ్చేటోళ్ళం అన్నట్టు. మొత్తం ఇక్కడ కట్ అయిపోయింది, మొత్తం రక్తమే. మేమున్న మంచం మీదనేమో గంటీలు ఉడబిక్కొని వెళ్ళిపోయిండు మా నాన్నమ్మాయి. ఇంకో పక్కకే మంచం మీద మా పెద్దనున్ను మా తాత పడుకున్న దగ్గర పెద్ద వేట కొడవలతోని. అసలు విషయం ఏంటంటే మేము నిద్రలో ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళని అటాక్ చేసిన తర్వాతనే మా దగ్గరికి వచ్చిందండి. మా తాతను ఈ కణత ఉంటుంది కదా, ఈ కణత పైన ఒక నాలుగైదు ఘాట్లు, అంటే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ వేసినట్టున్నారు కత్తి ఘాట్లు. అది దిగపోయేసరికి మనకు ఈ చెవు ఉంటుంది కదా, ఈ చెవు కింది భాగంలో వేసిండ్రు. చెవు కింది భాగంలో వేసేసరికి మొత్తం ఇక్కడ తెల్లగా ఇట్లా బయటకు వచ్చేసింది. ఫస్ట్ ఆయన చంపేసిండ్రు. మా తాతను చంపేసిన తర్వాత ఆ రక్తం ఏదైతే ఉన్నదో మా అన్న మీద పడేసరికి మా అన్న ఒకసారి మెలకువ వచ్చేసరికి ఆ చెయ్యి ఇట్లా ఒడిదిప్పి చెయ్యి ఇరగొట్టిల్లు. వేట కొడవలు ఉంటుంది కదా, పెద్ద వేట కొడవలి, దాంతో నరికితే చెవు పైన పడేసరికి మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక ఆరేడు కుట్లు పడ్డాయండి. స్పృహ కోల్పోయిన తర్వాత మరి ఫస్ట్ మా తాతను చంపేసిల్లా లేకపోతే మా అన్నను కొట్టిల్లా అర్థం కాలేదు. కానీ మొత్తానికి అయితే ఇద్దరు అయిపోయాలనే ఉద్దేశంతో మళ్ళీ మా దగ్గరకు వచ్చి ఆ గంటలు తీసుకుని పోయిళ్ళు. ఆ సంఘటన జరిగి ఇప్పుడు కనీసము ఒక 30 సంవత్సరాలు దాటుతుందండి. ఇది ఒకప్పుడు చిన్నగా మనకు రాళ్ళతో ఉండేదండి. ఇది పోచమ్మ గుడి. ఇది చూడండి, కాలనీకి సంబంధించిన పాతిండ్లు. ఊరు అనేది అటు ఉంటుంది. ఈ ప్లేస్లోనే మనకు ఇల్లు ఉండేనండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ ప్లేస్ అంతా ఒక ఇల్లు ఉండే. ఆ తర్వాత మళ్ళీ మనకు ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ప్లేస్లో కూడా ఒక ఇల్లు ఉండే. బర్ల కొట్టము, అదేవిధంగా మనకి ఇక్కడ ఆవులను కట్టేయడానికి మనకు కొంచెం విశాలంగా ఉంటుందనే ఉద్దేశంతో మా ఒక ఇల్లు మాత్రం మనకు పొలంలో కలిసినట్టు ఉండేది అన్నట్టు. ఇది మాత్రం మాదే. అయితే మీరు చూసినట్టయితే చూడండి, ఇదే ఇల్లు. ఈ ఇంటి నుండి ఇక మనం బయట పెట్టిందంటే అడుగు, ఇది మా పొలం. ఇక అది మనకు గమనించినట్టయితే అది కట్టుకాలువ. ఒకప్పుడు మాత్రము అది పోయిందంటే అదంతా జంగల్. పత్తి, అదేవిధంగా మనకు మొక్కజొన్న, ఈ రెండు పంటలు బాగా వేసేవాళ్ళు. అందులోకి వెళ్ళిపోయిన తర్వాత మనిషి కనిపించని పరిస్థితి ఉండే. దొంగలు ఎంటర్ అయింది ఏంటంటే మనకు ఇటు నుండే వచ్చినట్టున్నారండి. ఎందుకంటే ఊళ్ళ నుండి వస్తే మాత్రం ఆడ కుక్కలు ఉంటాయి కాబట్టి కుక్కలు మొరుగుతాయనే ఉద్దేశంతో వాళ్ళు ఇటు నుండి. ఇప్పుడు ఇదంతా చూడండి, వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత ఇంట్లోనేమో మా అమ్మ, మా నాన్న, మా చిన్న నుండే పడుకున్నారు. ఇదే ప్లేస్ అండి. నేను, మా నానమ్మ. అయితే ఇటు ఓపెన్ ఉండే, మళ్ళీ తర్వాత ఇటు ఒక డోర్ ఉండే అన్నట్టు. డైరెక్ట్ వాళ్ళు నేరుగా ఇటు నుండి వచ్చేసిండ్రు. ఈ ఏరియాలో పడుకున్న మా తాత పైన కూడా దాడి చేసే పరిస్థితి అయింది. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ ఇంట్లో ఆ సంఘటన జరిగిన తర్వాత కూడా వాళ్ళు వెళ్ళిపోయినాక కనీసము ఒక 10 సంవత్సరాలు మేము ఇక్కడనే ఉన్నామండి. ఈ ఏరియాలో కొంచెం భయానక వాతావరణం ఉండే, ఊళ్ళలో కావలి కాసిన పరిస్థితి ఉన్నది ఆ టైంలో. పక్క విలేజ్లో కూడా ఒకరిద్దరిని కొట్టి అదే రోజు మా దగ్గర చేసిన సంఘటన. మా తాత పక్కకు అన్నుండే, మొత్తం అన్న తడిచిపోయిండు. ఆ తర్వాత నేను, ఆ అన్న నేను కలిసి ఒకసారి ఆ గాబు సందులోకి వెళ్ళేసరికి మేము తడిచిపోయినాం. ఆ ఉదయం కొంచెం సూర్యోదయం అయ్యేసరికి పోలీసులు వాళ్ళు వీళ్ళు, అప్పుడు ఇంకా మాకు అసలు స్టేషన్ దూరం ఉండే కానీ వెంటనే వచ్చిందండి పొద్దున. తాత శవాన్ని పోస్ట్ మార్టం పంపించిండు, మా అన్నకు ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్ పంపించిండు. అంటే నేను చెప్పేది ఏంటంటే గతంలో దొంగతనాలు అది ఒక టైప్ ఉండేనండి. అప్పుడు మాత్రము మా నానమ్మ కుక్క పిల్లలు తీసుకొచ్చి అప్పుడు పెంచడం స్టార్ట్ చేసింది. వాటిని ఏంటంటే చిన్నప్పటి నుండి అసలు ఉప్పేస్తే కరుస్తాయి అవి ఆటోమేటిక్గా, ఉప్పు తాకద్దు వాటికి, విపరీతమైన ఉప్పేసేది. గంజి అప్పుడు మాకు కొంచెం పశువులు ఉండే, పాలు గంజి అన్నము అన్నీ కలిపి వేసేది. అవి ఎంత వైల్డ్గా తయారైనాయంటే మా చుట్టూ మా ఇంటికి మా బంధువులు వచ్చినా వేరే ఎవరు వచ్చినా అక్కడికి రావాలంటే ఇట్లా జనకే పరిస్థితి ఉండే. కొంతకాలానికి నేను కూడా 1-2 కుక్కలు పెంచేది, ఎందుకంటే మాకు అది అలవాటు అయిపోయింది అన్నట్టు. రీసెంట్గా నేను నిన్న చూసిన కిరాణా షాప్కి వచ్చిండు ఆయన, అతనేమో షాప్కు ఆల్రెడీ వచ్చి ఏదో అడుగుతుండంట, ఇంకొక అతను పక్క సైడ్ మంచిగా బండి స్టార్ట్ చేసి పెట్టి ఉన్నది. అదే విలేజ్లో మేము పనిచేస్తాము. ఏదో అడిగిండట, అడిగిన తర్వాత ఆమె కిందకు వంగంగానే జస్ట్ తాడనేది లాక్కున్నాడు, లాక్కొని వెళ్ళిపోయిండు. అక్కడ బండి ఆల్రెడీ స్టార్ట్ చేసి పెట్టిండు, మెయిన్ రోడ్డు. కథం వాడు పోయి కథం చెక్కేసిళ్ళు. కొత్త వాళ్ళు అవసరం ఏమున్నది, బయటనే ఉంచాలి, ఏదైనా ఉంటే చెప్పి మాట్లాడి మీకు నమ్మకం ఉంటే ఏదన్నా తీసుకోవాలి, లేదంటే వెళ్ళిపోవాలి, వదిలేయాలి. అప్పుడు మా తాత చనిపోయినప్పుడు కూడా వాళ్ళు ఒకటే రోజు డైరెక్ట్ వచ్చి అటాక్ చేయలే. వాళ్ళు ఆల్మోస్ట్ అంతకుముందు 2-3 రోజుల క్రితము కాగితాలని ఇంకా వేరే వేరే పని మీద వాళ్ళు ఆ ఏరియా మొత్తము రెక్కి చూసిళ్ళు. రెక్కి చూసిన తర్వాతనే ఎటు నుండి వెళ్ళిపోవచ్చు ఏందనేది చూసుకున్న తర్వాతనే ఆ ప్రమాదం చేసిపోయింది మాకు. అందుకోసం మేము ఈ కుక్కలు అనేది కంటిన్యూగా నేను పెంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న కారణం కూడా అవే, కూరగాయలైనా పండ్లైనా కొంచెం రక్షించబడుతున్నాయి అంటే మా డాగ్ చేయబట్టే. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చిందంటే ఆటోమేటిక్గా అవి అరుస్తూనే ఉంటుంది. అసలు ఇంకా బ్రౌనీ అన్నా కానీ అటాక్ చేయదు, కానీ అది జాక్ ఉన్నది కదా అదే డేంజర్. ఆ నైట్ వచ్చిందంటే అరుస్తుంది అది, ఇక మనం చేసేది ఏమి ఉండదు, మా కంట్రోల్లో కూడా ఉండదు అది. అందుకని మాకు ఎవరైనా వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి లోపలికి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాకి సినిమాల ఇండ్లను ఎట్లా టార్గెట్ చేసుకుంటారో అదే విధంగా చేసిన పరిస్థితి మా ఇంటిని అయితే. జాగ్రత్త వహిస్తే మాత్రం బాగుంటుంది. ఏదైనా అనుమానాస్పదంగా ఎవరైనా ఉంటే మాత్రము పక్క వాళ్ళకి సమాచారం ఇవ్వడమా లేకపోతే పోలీసు వాళ్ళకి ఇవ్వడమా ఇట్లాంటివి చేసుకుంటే మాత్రం కొంత సేఫ్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఒకరికొకరు కొంచెం సపోర్ట్ చేసుకుంటే మాత్రము ఇట్లాంటివి కొంచెము కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.